హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి రొమాంటిక్ లవ్ స్టోరీ. ఒక చిన్న పల్లెటూరిలో కథ ప్రారంభమవుతుంది. అక్కడ లత మరియు అర్జున్ అనే ఇద్దరు పిల్లలు ఉంటారు. లత ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయి. తన చదువులో మంచిగా ఉంటూ కుటుంబానికి గర్వకారణం అవుతుంది. అర్జున్ ఒక ధనిక వ్యాపార కుటుంబానికి చెందిన అబ్బాయి. స్వభావంలో కొంత ఉత్సాహభరితంగా ఉంటూ జీవితాన్ని ఆహ్లాదంగా అందిస్తూ ఉంటారు. ఒకరోజు పల్లెటూరిలో జరిగిన ఒక వేడుకలో లత మరియు అర్జున్ తొలిసారిగా కలుస్తారు. అర్జున్ లతను చూసి ఆకర్షితుడవుతాడు. అతనికి ఆమెలో నుండి వచ్చే స్వచ్ఛత మరియు సరళత చాలా నచ్చుతాయి. మొదట్లో లత అర్జున్ని దూరంగా ఉంచాలని ప్రయత్నిస్తుంది. ఎందుకంటే ఆమె అతని ధనిక కుటుంబానికి తన మధ్యతరగతి స్థాయి సరిపోదని భావిస్తుంది. కానీ అర్జున్ తన ప్రేమను లతకు నెమ్మదిగా చూపిస్తారు. వారు చిన్న చిన్న సన్నివేశాల్లో కలిసి గడిపి ఒకరిపై ఒకరికి గౌరవం పెంచుకుంటారు. లత కూడా తన హృదయాన్ని అర్జున్తో పంచుకోవాలని నిశ్చయిస్తుంది. ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం ప్రేమగా మారి అది పెళ్లి దాకా వెళుతుంది. కానీ పెద్దలు ఒప్పుకుంటారా లేదా అని ఇద్దరు మాట్లాడుకుంటారు. కానీ వాళ్ళిద్దరి అనుబంధం గాఢమవుతుంది. మొదట్లో సమస్యలు వస్తాయి. కుటుంబంలో చిన్న చిన్న భిన్న భేదాలు వస్తూ ఉంటాయి. కానీ అవి ఏమి పట్టించుకోకుండా మన ఇద్దరి అనుబంధం ఇట్లనే ఉండాలి అని మాట్లాడుకుంటారు. అర్జున్ లతను తన జీవితంలో భాగమై ఉండాలని కోరుకుంటాడు. అతను ఆమెకు తన ప్రేమను ప్రతిజ్ఞగా చెప్పి ఆమెకు ఒక చిన్న ఆశల గుడి చూపిస్తాడు. ఇది ఒక అందమైన సరస్సు దగ్గర ఉంది. అక్కడ వారిద్దరూ తన స్వప్నాల గురించి మాట్లాడుకుంటారు. ఈ గుడి మన ప్రేమకు ప్రతీక. మనం ఎప్పటికీ ఒకరినొకరు విడిచిపెట్టమని ప్రతిజ్ఞ చెయ్యాలి అంటాడు అర్జున్. మన కుటుంబంలో ఎలాంటి సమస్యలు వచ్చినా మన ఇద్దరం విడిపోకూడదు. ఎలాంటి గొడవలు వచ్చినా ఇద్దరం ఒకరికి ఒకరం తోడై ఉండాలి. ఒకరి మాట ఒకరు వింటూ ఉండాలి అని మాట్లాడుకుంటారు. ఇంతలో లత కుటుంబంలో పెరుగుతున్న ఆందోళన వేరే స్థాయికి చేరుకుంటుంది. లత తండ్రి ఆనంద్ తన కూతురు అర్జున్ను ప్రేమించడం గురించి తెలిసి కోపం వ్యక్తం చేస్తాడు. మనం తక్కువ స్థాయిలో ఉన్నాము. ఈ సంబంధం మన కుటుంబానికి పరువు నష్టం. నీకు అర్థమవుతుందా చెప్పేది అని చెప్తాడు. అదే సమయంలో అర్జున్ తన కుటుంబానికి కూడా చెప్తాడు. అర్జున్ తల్లి సుధ తన కొడుకును నిర్ణయానికి వ్యతిరేకిస్తుంది. మీరు మీ స్థాయిని తగ్గించుకొని మాట్లాడకండి. మన స్థాయి ఏంది, వాళ్ళ స్థాయి ఏంది, స్థాయిని మర్చిపోతున్నారు. ఈ సంబంధం మీ భవిష్యత్తుకు హానికరం అని అంటుంది. చిన్న చిన్నగా కుటుంబాలలో విభేదాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. కానీ అర్జున్ మర్చిపోడు లతని. నేను ఎట్లాగైనా సరే నేను పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటాడు. ఎన్ని గొడవలు వచ్చినా సరే మా ప్రేమని ఎవరు విడదీయలేడు అని చెప్పుకుంటాడు. లత తల్లి రమ్య లతను నచ్చజెప్పే ప్రయత్నం చేస్తుంది. ఆమె చెప్పిన మాటలు లతను కుంగదీస్తాయి. నీ తండ్రి మన కుటుంబానికి ఎంతో కష్టపడి గౌరవం తెచ్చారు. నువ్వు ఈ నిర్ణయం తీసుకోవడం ద్వారా అతని గుండె ముక్కలు చేస్తుంది అంటుంది. లత తన ప్రేమ మరియు కుటుంబ నిబద్ధత మరియ మధ్య చిక్కుకుపోతుంది. నా ప్రేమ గౌరవాన్ని తగ్గిస్తుందా చెప్పండి? గౌరవం తగ్గించేదేంది? ప్రేమ అనేది ఇద్దరి మధ్యల వ్యక్తుల గురించి, గౌరవానికి సంబంధించింది కాదు. ఒక భవిష్యత్తుకు సంబంధించింది. నా భవిష్యత్తు నేను చూసుకోవాలి కానీ గౌరవం అంటూ ఏంది ఇది అని చాలా బాధపడుతుంది లత. ఇంకా అర్జున్ తన కుటుంబంతో పెద్ద గొడవకు దిగుతాడు. అతని తండ్రి మోహన్ అతనిని గట్టిగా మందలిస్తాడు. మన వ్యాపారం, మన గౌరవం చాలా ముఖ్యమైనవి. నీ ప్రేమ కోసం ఇవన్నీ పణంగా పెట్టడానికి నేను సిద్ధం కాదు అని అంటాడు. అర్జున్ తన తండ్రిని సమాధాన పరచడానికి ప్రయత్నించగా అది విఫలమవుతుంది. ఏందిరా నువ్వు నాకు చెప్పేవాడి అంత ఎదుగుతున్నావా? నీ ప్రేమ నా వ్యాపారంలో నష్టం తెస్తుంది. నా ఫ్రెండ్స్ల మధ్య విభేదాలు పెరిగిపోతాయి. నీకు నీ ప్రేమ ఎక్కువ, మన భవిష్యత్తు ఎక్కువ అని తేల్చి చెప్పేస్తాడు. ఇంతలో అర్జున్ ఏం మాట్లాడకుండా నా ఫలితం మొత్తం వృధా అవుతుంది అని అనుకుంటాడు.
ఇద్దరికీ వారి స్నేహితులు సహాయపడతారు. లత స్నేహితురాలు రేణుక ఆమెను సాంత్వనపరుస్తూ నీ ప్రేమ నిజమైనదే అయితే దానికి ఎదురు నిలవలేరు అని ధైర్యం చెబుతుంది. మరోవైపు అర్జున్ స్నేహితుడు విజయ్ అతనికి ప్రోత్సాహం ఇచ్చి కుటుంబాలను ఒప్పించడానికి తాను తోడ్పడతానని నమ్మకం, భరోసా ఇస్తాడు. సరేరా, నువ్వు చెప్పినట్టే నేను చేస్తా. కానీ మన తల్లిదండ్రులు ఒప్పుకోకపోతే నేను ఏం చెయ్యాలి అని అంటారు. దీనికి మనం ఒక కొత్త ఆలోచన కనిపెట్టాలి. ఇద్దరు తల్లిదండ్రులు ఒప్పుకునేలా మనం చేద్దాం అని అంటాడు విజయ్. లత మరియు అర్జున్ తన కుటుంబాలను సముదాయించే మార్గం వెతుకుతారు. వారు పల్లెటూరులో ఉన్న పెద్దల వద్దకు వెళతారు. ఆ పెద్దలకు ప్రేమ విషయం చెప్తారు. గతంలో తమ కుటుంబాలకు స్నేహితులుగా ఉన్న వీళ్ళ గురించి చెప్తారు ఉండేవారు. వారి మాటలతో కుటుంబాలు క్రమక్రమంగా ఆలోచనలు మార్చుకుంటాయి. ఇక లత తండ్రి ఒకే ఒక మాట, నా గౌరవం పోతే నేను తట్టుకోలేను అని అంటాడు. లత తండ్రి ఒక సందర్భంలో అర్జున్ తన కష్టపడే స్వభావాన్ని గమనించి కాస్త మెత్తబడతాడు. అలాగే అర్జున్ తల్లి లత యొక్క ఆదర్శాలను చూసి నచ్చుతుంది. కొత్త సమస్యలు మరియు పరిష్కారాలు మొదలవుతాయేమో అని చాలా సంతోషపడుతున్నారు అర్జున్, లత. ఒకరోజు అర్జున్ మరియు లతకు సంబంధించిన కొన్ని ఫోటోలు స్నేహితులు సరదాగా సోషల్ మీడియాలో పెడతారు. అవి చూసి కుటుంబాలు మళ్ళీ కోపంతో రగిలిపోతాయి. ఇవన్నీ ఏంటిరా, ఇలాంటి సందర్భంలో ఇవి ఫోటోలు బయట పెట్టడం అంత అవసరమా అని బాధపడుకుంటారు. మళ్ళీ కోపంతో ఉవ్వెత్తున ఎగిసిపడతాయి. ఇలాంటి ప్రదర్శనలు మన గౌరవానికి దెబ్బతీస్తాయి అని మోహన్ ఆగ్రహంతో చెప్పడంతో అర్జున్ ఇంటిని విడిచి తన స్వతంత్రంగా నిలదొక్కుకోవాలని నిర్ణయం తీసుకుంటారు. నీ వల్ల నా కుటుంబం చెడిపోకూడదు అని వాళ్ళ నాన్న కోపంగా అంటాడు. అర్జున్ అదే కోపంలో నువ్వు ఏ గౌరవం అయితే పోతుంది అని అనుకుంటున్నావో అదే గౌరవాన్ని నేను నిలబెట్టి తెస్తా అని ఛాలెంజ్ చేస్తాడు వాళ్ళ తండ్రితో.
ఇదే సమయంలో లత తండ్రి ఆనంద్ తన పొరుగింటి వారు చనువుగా మాట్లాడినప్పుడు వారి సంఘీభావం తెలుసుకుంటాడు. మన కూతురు మనకంటే ఎంతో బలంగా ఉంది. ఆమె సంతోషమే మన గౌరవానికి మార్గం అని వారు చెప్పడం అతనిలో ఒక కొత్త ఆలోచన కలిగిస్తుంది. నీ ప్రేమను నిలబెట్టే ప్రయత్నాలు చాలానే చేసుకుంటున్నారు అని అనుకుంటారు. లత మరియు అర్జున్ కలిసి తమ కుటుంబాలను ఒక సమావేశానికి తీసుకురావడానికి పల్లెటూరి పెద్దల సహాయం తీసుకుంటారు. ఆ రోజు ప్రతి కుటుంబం వారి వ్యక్తిగత అనుభవాలను పంచుకోవడం మొదలవుతుంది. అప్పుడు ఆనంద్ తన స్వప్నాలయాల గురించి చెబుతాడు. ఇది నా పల్లెటూరి కాదు కదా, నన్ను ఎందుకు పిలిపిస్తున్నారు చెప్పండి అని అడుగుతారు. ఇది నాశనమయ్యే చెబుతాడు. సుధా తన తల్లి తప్పులను గుర్తు చేసుకొని తన పిల్లల సంతోషమే ప్రధానమని గ్రహిస్తుంది. లత తల్లిదండ్రులు నా కూతురు సంతోషమే నాకు ముఖ్యం అని అనుకుంటారు. చివరికి అర్జున్ తల్లిదండ్రులు కూడా నా కొడుకు పెళ్లి చేసుకుంటాడు, కానీ వాడి కాళ్ళ మీదే వాడే నిలబడాలి. నా గౌరవం ఎలాంటి తప్పు చేసినా, నా గౌరవం తీసేసినా నేను క్షమించను. అయితే ఈ పెళ్ళి ఒప్పుకుంటా, లేకపోతే లేను అని పెద్దల ముందు చెప్తాడు. వెంటనే అర్జున్ ఈ కండిషన్ అన్నిటికీ నేను ఒప్పుకుంటా అని అంటాడు. కుటుంబాలు అనుమతించిన తరువాత పెళ్ళి ఒక పెద్ద వేడుకగా జరుగుతుంది. కానీ ఇది కేవలం ఆనందంతోనే కాకుండా పాఠశాల స్థాపనకు నిధుల సేకరణతో కూడిన సామాజిక కార్యక్రమంగా కూడా నిలుస్తుంది. ఇది వారి ప్రేమ కేవలం వ్యక్తిత్వం కాదు, సామాజిక బాధ్యతగా మారిన గొప్ప సందర్భం. జీవితంలో కొత్త మార్గం మొదలవుతుంది. పెళ్లి తర్వాత లత గ్రామంలో విద్యకు మార్గదర్శకురాలిగా, అర్జున్ గ్రామ అభివృద్ధికి సహాయపడే వ్యాపారవేత్తగా ఎదుగుతారు. ఈ ఇద్దరూ కలిసి గ్రామానికి అభివృద్ధి చేయడంలో మాత్రమే కాకుండా తమ కుటుంబాల మధ్య బంధాన్ని మరింతగా బలంగా నిలబెడతారు.
వారిద్దరి ప్రేమ మరియు కృషి, సంయమనం, గౌరవం పల్లెటూరి ప్రజల జీవితాలను మార్చేస్తుంది. అప్పుడు అర్జున్ తన తండ్రి దగ్గర తల ఎగరేసుకుంటూ, నీ గౌరవాన్ని నేను మరింతగా పెంచినా డాడీ అని గర్వంగా చెబుతాడు. ఈ కథ ప్రేమ, కుటుంబం మరియు అన్యోన్యత మధ్య గొప్ప సమతుల్యాన్ని చూపిస్తుంది. లత మరియు అర్జున్ తన ప్రేమను నిరూపించుకోవటమే కాకుండా పల్లెటూరి అభివృద్ధికి తమ పాత్రను నిజం చేస్తారు. వారు మంచి స్నేహితులుగా ఉండి ప్రేమగా మారిన ఈ జీవితం ప్రతి ఒక్కరికి ప్రేరణగా నిలుస్తుంది. మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏ స్టోరీ కావాలో కామెంట్ చేయండి.